అందమైన ప్రదేశం ఉందా అని ఆశ్చర్యపడేలాగా ఈ ధరియాల తిప్పని మనం ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ మడ అడవుల్లోనూ. ఈ లొకేషన్ అంతా కూడా నిండైన పచ్చదనంతో చాలా చాలా బాగుందండి. ఇవి చూడండి ఎంత తిక్కుగా ఉన్నాయో అడవులు. ఇక్కడ వాచ్ టవర్ కూడా ఉంటుంది, అది ఎక్కి కూడా మనం చూడొచ్చు. ఇదేనండి ఆ వాచ్ టవరు. ఆ 4 అంతస్తుల పైకి ఎక్కామంటే చాలా బాగా పచ్చదనంతో పచ్చడి తివాచీలా కనిపిస్తుంది. అది కూడా మీకు చూపిస్తాను. మరి అడవుల్లోకి వెళదామండి. అడవిలోకి వెళ్ళడానికి ప్రయాణానికి మనం, ఎందుకంటే నేల మీద నడవలేమండి, ఇక్కడ అంతా తడి తడిగా చిత్తడి చిత్తడిగా ఉంటుందన్నమాట. అందుకని నేలకి కొంచెం హైట్లో ఇలా వంతెనల్లాగా నిర్మించారండి. చూసారా, తడిగా ఉంది నేలంతా. మనం అటు ఇటు స్లిప్ అయి పడిపోకుండా.